అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. ఎయిర్ ఇండియా ఫ్లైట్ మళ్ళీ హైజాక్ అయింది. 8 మంది దుండగులు వచ్చి కాక్పిట్ని ఓపెన్ చేసి పైలట్తో మాట్లాడే ప్రయత్నం చేశారు. సో ఇది దేశవ్యాప్తంగా కలకలం రేపుతున్న న్యూస్. IX 1086 air India విమానం బెంగళూరు నుంచి వారణాసి స్టార్ట్ అయింది. వారణాసి ఎయిర్ ఇండియా విమానం. సో ఎయిర్ ఇండియా విమానంలో బేసిక్గా వన్స్ టేక్ ఆఫ్ అయ్యే ముందు ఆల్రెడీ ఎవరైతే ఒక 40 to 45 members passengers ఉన్నారో వాళ్ళంతా బోర్డింగ్ పాస్ తీసుకున్నారు. ఫ్లైట్ వచ్చేంత వరకు వెయిట్ చేశారు. దాని తర్వాత ఫ్లైట్ ఎక్కి కూర్చున్నారు. ఇక ready to take off Air India flight. అంతా గ్రీన్ సిగ్నల్. ఏటీసీ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చింది. బెంగళూరు ఏటీసీ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చింది ఈ ఫ్లైట్కి. సో రెడీ అయ్యి ఎక్కడ దిగాలి? వారణాసిలో దిగాలి. కట్ చేస్తే అందరూ ఇక ఓకే, మన ఫ్లైట్ రెడీ అయిపోయింది, ఇబ్బంది ఏం లేదు, కాసేపట్లో మనం ఒక 1.5 అవర్లో మనం వారణాసిలో దిగిపోతాం అనే హ్యాపీ మూడ్లో ఉన్నారు. కొంతమంది పాటలు పెట్టుకుని ఉంటున్నారు, అంత హ్యాపీగా జరుగుతుంది అనుకున్నారు. కానీ కట్ చేస్తే ఫ్లైట్ ఎగిరిన, గాల్లోకి ఎగిరిన 15 నిమిషాలకి 8 మంది దుండగులు లేచారు. అక్కడ క్యాబిన్ క్రూ పట్టించుకోకుండా, క్యాబిన్ క్రూ ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా వాళ్ళంతా క్యాబిన్ ఏదైతే కాక్పిట్ వ్యూ ఉంటుంది కదా, వీళ్ళు పైలట్లు ఉంటారు కదా, ఆ పైలట్ వ్యూ దగ్గరికి వెళ్ళి ఏదైతే మనకి ఇప్పుడు నార్మల్గా ఫ్లైట్ ఎక్కిన తర్వాత రైట్ సైడ్ తిరుగుతాం, ఇది ప్యాసింజర్లు అయితే అక్కడ క్యాబిన్ క్రూ దండం పెట్టి లోపలికి వెళ్ళండి అని చెప్తారు. సో ఆ క్యాబిన్ క్రూ లెఫ్ట్ సైడ్ అయితే కాక్పిట్ వ్యూకి వెళ్ళడానికి ఉంటుందో, ఈ క్యాబిన్కి అక్కడ ఈ కాక్పిట్కి మధ్యలో ఒక పాస్ కోడ్ ఉంటుంది అనమాట. అది ఓపెన్ అవ్వాలి అంటే ఇక్కడ ఒక పాస్ కోడ్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తేనే మాత్రమే మనం పైలట్లతో డైరెక్ట్గా మాట్లాడగలం. యాక్చువల్గా వీళ్ళ దగ్గర ఏదైతే క్యాబిన్ క్రూ ఉంటారో క్యాబిన్ క్రూ పైలట్తో మాట్లాడతారు. ఎట్లా మాట్లాడతారు? వాకీ టాకీలు ఉంటాయి, లేకపోతే ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఆ కాక్పిట్ దగ్గరికి వెళ్ళి పాస్ కోడ్ ఎంటర్ చేసి సేఫ్గా వాళ్ళు మాట్లాడతారు, పలానా విషయం చెప్తారు. ఏదైనా ఎవరన్నా ఫ్లైట్లో మెయిన్ మెయిన్ గెస్ట్లు ఉంటారు కదా, అలాంటప్పుడు వాళ్ళు వచ్చి మాట్లాడతారు, హోస్ట్ చేస్తారు, మాట్లాడతారు, అయిపోద్ది. కానీ ఈ 8 మంది దుండగుల దగ్గర వాళ్ళు ఆ కాక్పిట్కున్న పాస్కోడ్ని సక్సెస్ఫుల్గా ఎలా ఓపెన్ చేశారు అన్నదే ఇక్కడ అసలు ముచ్చట. ఎందుకంటే ఇప్పుడు నేనే ఉన్నా, నేను ఒక ఢిల్లీ వెళ్తా, ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్తున్నా, బాగానే ఉంది, ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నా, ఎయిర్పోర్ట్కి వెళ్ళా, బోర్డింగ్ పాస్ తీసుకున్నా, వెళ్ళి ఫ్లైట్ ఎక్కి కూర్చున్నా, అంతే, అక్కడ వరకే ఉంటుంది. కానీ నాకు ఇక్కడ కాక్పిట్కి వ్యూకి ఉన్న పాస్కోడ్ యాక్సెస్ నా దగ్గర ఉండదు కదా, మరి వాళ్ళకి ఎలా వచ్చింది అన్నదే ఇక్కడ $1 మిలియన్ క్వశ్చన్. అప్పట్లో why Kattappa killed Baahubali 2013లో బాహుబలి 1 రిలీజ్ అయిన తర్వాత దాదాపు ఒక 3-4 ఇయర్స్ దానికి ఒక మెంటల్ పిచ్చెక్కిపోయింది జనాలకి. ఎందుకు కట్టప్పని బాహుబలి చంపాడు అన్నది. ఇప్పుడు అది ఎంత పవర్ఫుల్ అప్పట్లో, ఇప్పుడు మళ్ళీ అసలు వాళ్ళకి ఆ పాస్ కోడ్ ఎలా తెలిసింది అన్నదే మ్యాటర్. సో చిన్న ప్రయత్నం చేద్దాం మనం. బేసిక్గా వాళ్ళకి ఇప్పుడు టెర్రరిస్ట్ యాక్టివిటీ అని చెప్పడానికి, ఇది టెర్రరిస్ట్ యాక్టివిటీని అని చెప్పడానికి చాలా ఉంటాయి. సో ఇది టెర్రరిస్ట్ యాక్టివిటీయా కాదా అన్నది మరి కాసేపట్లో పోలీసులు నిర్ధారిస్తున్నారు. ఇప్పటికే ఆ 8 మంది ఎవరైతే దుండగులు ఉన్నారో వాళ్ళని CISF సిబ్బంది, సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ సిబ్బంది అదుపులో తీసుకొని వారణాసి వాళ్ళు ఎవరైతే ఈ 8 మంది అక్కడ ఫ్లైట్ సేఫ్గా ల్యాండ్ అయిన తర్వాత వాళ్ళందరినీ తీసుకొని విచారిస్తున్నారు. దీని వెనక కుట్రకోణం ఏం జరిగిందంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి. నిజంగా ఒకసారి ఆలోచించండి, ఒక ఫ్లైట్లో ఒకళ్ళు ఇద్దరు ఏదో హడావుడి చేశారంటే అనుకోవచ్చు, గందరగోళం నార్మల్ క్రియేట్ అవుతూ ఉంటాయి, భార్య భర్తలు కొట్టుకోవడం, లేకపోతే నాకు విండో సీట్ దొరకలేదని చెప్పి ఒకే ఫ్యామిలీలో నలుగురు ఐదుగురు ఉంటారు కదా, సో నాకు విండో సీట్ దొరకలేదని కొట్టుకోవడం, ఇలాంటి కామన్. దానికి క్యాబిన్ క్రూ వచ్చి సెటిల్ చేస్తారు. లేదు అసలు క్యాబిన్ క్రూ చెప్పినా వినట్లేదు అనుకోండి, అప్పుడు పైలట్ ఎంటర్ అయ్యి ఆ ఇష్యూని రిజాల్వ్ చేస్తాడు. కానీ ఒక 8 మంది డైరెక్ట్గా వచ్చి ఏదైతే ఆ కాక్పిట్ వ్యూని చూడటానికి ప్రయత్నించారు అంటే జస్ట్ ఇమాజిన్, దాంట్లో ఉన్న 40 నుంచి 45 మంది ప్యాసింజర్లు ఎవరైతే ఉన్నారో నిజంగా గుండెలు అరచేతులు పట్టుకొని ఉన్న సిచ్యువేషన్. నిజంగా ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి వాళ్ళు అనుభవించారో ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే మా ప్రాణాలు గాల్లోనే పోతాయి అనే ఒక భావన వాళ్ళు నెలకొంది. వాళ్ళు కిందకి దిగిన తర్వాత చెప్తున్న మాట ఒకటే, అసలు 8 మంది అలాంటి వాళ్ళు ఎందుకు ఫ్లైట్ ఎక్కారు, ఎందుకు కాక్పిట్ వ్యూ పాస్కోడ్ని వాళ్ళు తీశారు? ఎందుకంటే అక్కడున్న ఎప్పుడైతే వాళ్ళు కాక్పిట్ వ్యూ యొక్క పాస్కోడ్ని సక్సెస్ఫుల్గా ఎంటర్ చేశారో, చేసిన తర్వాత ఆ అనుమానం వచ్చిన ప్యాసింజర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా వాష్రూమ్కి అని చెప్పి లేచి, అప్పటికే క్యాబిన్ క్రూ చెప్తుంది వాళ్ళందరూ కూర్చోమని చెప్పి. సో కూర్చోట్ల వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అసలు ఏం జరుగుతుందనే భయం. ఎందుకంటే గాల్లో ఉన్నాం, దాదాపు గాల్లో ఉన్నాం, గాల్లో ప్రాణాలు గాల్లో పోతే పరిస్థితి ఏంటని చెప్పి వాళ్ళంతా బిక్కు బిక్కుమంటూ ఉన్న పరిస్థితి. సో అలాంటి నేపథ్యంలో ఎప్పుడైతే ఆ క్యాబిన్ క్రూతో టచ్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పారు ఇది ఫ్లైట్ హైజాక్ అయ్యేలా ఉందని. యాక్చువల్గా క్యాబిన్ క్రూ దగ్గర డేటా ఉన్నప్పటికీ చాలా వాళ్ళ ప్యాసింజర్లకి క్యాబిన్ క్రూ మధ్య వాగ్వాదం జరిగింది. దాని తర్వాతే క్యాబిన్ క్రూ చెప్పిన పరిస్థితి. సో క్యాబిన్ క్రూ కూడా తెలియదు పాపం, ఎందుకంటే వాళ్ళు అసలు నిజంగా హైజాక్ చేస్తున్నారా లేకపోతే పైలట్తో మాట్లాడుతున్నారా. ఏమైనా పైలట్తో మాట్లాడాలంటే క్యాబిన్ క్రూ చెప్పాలి, అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. కానీ మాకు చెప్పకుండా డైరెక్ట్గా ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేశారంటూ కూడా వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. నిజంగా ఇప్పుడు అసలు చాలా అంటే ఓన్లీ పర్టికులర్గా ఎయిర్ ఇండియానే ఎందుకు టార్గెట్ అవుతుంది అనేది ఇక్కడ $1 మిలియన్ వచ్చాను. ఎందుకు $1 మిలియన్ వచ్చాను అంటే, అప్పుడెప్పుడో 1990లో జార్ఖండ్ నుంచి 1990లో జార్ఖండ్ నుంచి ఢిల్లీ వెళ్తున్న flight first time Air India flight hijack అయింది. సో దాని తర్వాత చెదురుమదురు ఘటనలు జరిగాయి. రీసెంట్గా మన ఈ 2025లో అహ్మదాబాద్ ఘటన అయితే నిజంగా అసలు చాలా సాడెస్ట్. ప్రపంచ దేశాలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. అప్పటి నుంచి సెక్యూరిటీ పరంగా చాలా ఇష్యూస్ ఎదుర్కొంటున్నాయి. చాలా ఫ్లైట్స్ కూడా వన్స్ టేక్ ఆఫ్ అయ్యే ముందు ఎట్టి పరిస్థితుల్లో ఒకటికి రెండు సార్లు సెక్యూరిటీ చెక్ జరిగిన తర్వాతే ఏటీసీ నుంచి దగ్గర నుంచి వాళ్ళకి అప్రూవల్ వస్తుంది. ఇంకా ఈ ఫ్లైట్ ఏదైతే చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఎవరైతే సాల్వ్ చేస్తారో వాళ్ళ దగ్గర నుంచి కూడా అప్రూవల్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతే ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంది. సో రీసెంట్గా జరిగిన ఎయిర్ ఇండియా ఘటనలు తీసుకోండి. హైదరాబాద్ నుంచి రేణిగుంట, హైదరాబాద్ టు రేణిగుంట గాల్లో వచ్చింది సమస్య. గాల్లో వస్తే దాదాపు రేణిగుంట ఎయిర్పోర్ట్ చుట్టూ గంట పాటు గిర్రా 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 రౌండ్లు కొట్టి రేణిగుంట ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. పొరపాటున కనుక అక్కడ పైలట్ చాకచక్యంగా ప్రవర్తించకపోతే నిజం చెప్తున్నా వాళ్ళందరూ ప్రాణాలతో మిగిలి ఉండేవాళ్ళు కదా, ఏ ఒక్కళ్ళు కూడా. సో కనీసం మాంసపు ముద్ద కూడా దొరికేది కదా వాళ్ళది. అంత ఇబ్బందికరమైన చావును చూసేవాళ్ళు. అండ్ ఇంకోటి రీసెంట్గా Vizag to Vijayawada IndiGo flight. So వాళ్ళంతా చాలా ఇబ్బంది పడ్డారు. సో అంటే ఫ్రీక్వెంట్గా ఘటన జరుగుతున్నప్పటికీ ఇది నిజంగా అంటే ఎవరన్నా కావాలని చేస్తుంది. నిజంగా టెక్నికల్ సమస్య అయితే అది ఎయిర్ ఇండియా కావచ్చు, ఇండియా కావచ్చు, ఇక్కడ అఫీషియల్ సంబంధించిన సమస్య. కానీ ఆన్ ఎయిర్లో ఉన్నప్పుడు ఎవరన్నా ఇలాంటి దుండగులు ప్రయత్నించేటప్పుడు సో వాళ్ళకి పర్టికులర్గా మనమే ఫిల్టర్ చేయాల్సి ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది, ఎవరో చేయాల్సిన అవసరం లేదు. సో ఎన్ని హైజాక్ల గురించి మాట్లాడుకున్నాం మనం. ఫస్ట్ థింగ్ అయితే కొంచెం అది పర్టికులర్గా డొమెస్టిక్ వాటిలో జరుగుతున్నాయి. సో పర్టికులర్గా డొమెస్టిక్ ఎయిర్లైన్స్ గురించి తీసుకోండి. ఈ డొమెస్టిక్ ఎయిర్లైన్స్లో రీసెంట్గా ఎయిర్ ఇండియా అహ్మదాబాద్ ఫ్లైట్ పక్కన పెట్టేసేయండి, అది డొమెస్టిక్ కాదు, ఇంటర్నేషనల్ ఫ్లైట్, ఓకే, ఎందుకంటే అది యాక్సిడెంట్ కేసు. కానీ ఇక్కడ హైజాక్ కేసు గురించి మాట్లాడుతున్నా. డొమెస్టిక్ ఎయిర్లైన్స్లో ఎక్కడైతే మనం బోర్డింగ్ పాస్ తీసుకుంటామో, boarding pass, while we are taking boarding pass, కేంద్ర ప్రభుత్వం పక్కకు చెక్ చేయాలి. ఎందుకు చెక్ చేయాలి? బోర్డింగ్ పాస్ తీసుకునే వ్యక్తి వాడికి ఆల్రెడీ ఆధార్ లింక్ ఇచ్చినాడు, ఆధార్ నెంబర్ అప్డేట్ చేస్తానే కదా మనం ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకునేది. సో ఆధార్ టికెట్ వన్స్ మనం ఎవరైతే ప్యాసింజర్ కన్ఫర్మ్ చేస్తాడో అప్పుడు అట్లీస్ట్ ఆ ఆధార్ మీద ఎనీ ఎఫ్ఐఆర్స్ ఆర్ సంథింగ్ ఏమైనా క్రిమినల్ కేసెస్ ఉన్నాయా, పీడీ యాక్ట్లు ఉన్నాయా, అవి మస్ట్గా చెక్ చేయాల్సిన పరిస్థితి. అవి చెక్ చేస్తే, అవి చెక్ చేస్తున్నామన్న ఒక ధైర్యం సామాన్యులకి ఇస్తే ఇలాంటి వాళ్ళు ఎక్కరు. ఈ 8 దుండగులు ఫ్లైట్ గాల్లో ఉండగా గందరగోళం క్రియేట్ చేశారు, లేదంటే చాలా ఇబ్బంది పెట్టారు. కాక్పిట్ని యాక్సెస్ చేసే వాళ్ళకి యాక్సెస్ ఎవరిచ్చారు? కాక్పిట్ పాస్ కోడ్ తెరిచే యాక్సెస్ ఎవరిచ్చారు? ఎవరి హెల్ప్ లేకుండా నిజంగా వాళ్ళు లోపలికి వెళ్ళారా? ఎవరి హెల్ప్ లేకుండానే వాళ్ళు క్యాబిన్ క్రూ పట్టించుకోకుండా వెళ్ళిపోయారా? సో ఇన్ని ప్రాబ్లమ్స్, ఇన్ని క్వశ్చన్ మార్క్స్ వెంటాడుతున్నాయి. ఒక్క బెంగళూరు టు వారణాసి ఏదైతే ఫ్లైట్ ఇన్సిడెంట్ ఉందో దాని గురించి. సో కొన్ని మనం సార్ట్ అవుట్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో చాలా కేసెస్లో ఎవరైతే పైలట్స్ ఉంటారో, చాలా కేసెస్, ఒకటి కాదు చాలా కేసెస్, ఏదైతే నేను చెప్పాను ఇందాక 1919లో జరిగిన ఫస్ట్ హైజాక్ ఎయిర్ ఇండియాది, అది అసలు దేశం మర్చిపోలేని ఘటన. నిజం చెప్తున్నా, దేశం మర్చిపోలేని. జార్ఖండ్ నుంచి ఢిల్లీ వచ్చే ఫ్లైట్లో ఉగ్రవాదులు ఫ్లైట్ని హైజాక్ చేశారు. వాళ్ళంతా పాకిస్తాన్ వాళ్ళు. పాకిస్తాన్ విషయం చెప్పుకుంటే నిజంగా పిచ్చెక్కుతుంది పాకిస్తాన్ గురించి చెప్పుకోవాలంటే. ఒకటి కాదు, వాళ్ళు మనల్ని ఎంత ఇబ్బంది పెట్టాలి, ఏ రకంగా ఇబ్బంది పెట్టాలనే దాని గురించి వాళ్ళు కోచింగ్ తీసుకుంటారు. సో అలాంటి వ్యక్తులు కొంతమందిని కావాలని టార్గెట్ చేసి మన ఇండియన్ ఎయిర్లైన్స్ కావచ్చు, లేకపోతే ఎవరైతే విఐపీస్ ప్రయాణిస్తున్న ఆ వెహికల్స్ ఏవైతే ఉంటాయో దానికోసం ఒక నిఘా వ్యవస్థ పనిచేస్తుంది. ఇక్కడ గూఢాచార్యం కూడా చేస్తారు పాకిస్తాన్ వాళ్ళు. సో చాలా మందిని ఏదైతే బీజేపీ గవర్నమెంట్ వచ్చాక వాళ్ళందరినీ మట్టు పెట్టారు. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళకి ఇంకా మన మీద కక్ష పోలేదు. ఎందుకు నేను దీనికి టెర్రరిస్ట్ యాక్టివిటీ ఇది సింక్ చేస్తున్నాను అనేది దాని గురించి చెప్తున్నా. చాలా మంది ఎవరైతే ఒక ఫ్లైట్ గాల్లో ఉంటుందండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, దాన్ని హైజాక్ చేశారు, మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు దీనికి టెర్రరిస్ట్ యాక్టివిటీ అనేది నేను కంప్లీట్గా నేను జరిగిందని అంటలేదు, జరిగితే పరిస్థితి ఏంటి? టెక్నికల్ ఇష్యూ జరిగింది ఏమో, ఇక్కడ ఉన్న టెక్నికల్ ఆఫీసర్ వాళ్ళతో టైడప్ అయ్యడమో, డబ్బులు ఇస్తే ఎవరు లొంగడు? ఇండియాలో డబ్బులు ఇస్తే ఎవరు లొంగరు చెప్పండి? నిజం చెప్తున్నా, రాజకీయ నాయకులు లొంగరా? అఫీషియల్స్ లొంగలేదా? ఎంతమంది ఐఏఎస్లు కేసులు అనుభవిస్తున్నారు ఇవాళ? ఎంతమంది ఐపీఎస్లు, జడ్జిలు, ఇంకా వాళ్ళందరూ సూసైడ్లు చేసుకుని హ్యాంగిల్ చేసుకున్న పరిస్థితి. సో ఇన్ని కాన్సిక్వెన్సెస్ మధ్య ఇలాంటి ఎయిర్లైన్స్ విషయంలో ఏదైనా మనం కొంచెం జాగ్రత్తగా ఉండకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే పైలట్స్ నిజంగా ఎయిర్ ఇండియా, పర్టికులర్గా ఎయిర్ ఇండియా అని చెప్పను, పైలట్స్ విషయానికి వస్తే మన ఇండియాలో ఉన్న పైలట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా నెక్స్ట్ లెవెల్. నిజం చెప్తున్నా, ఒక A+ batch వీళ్ళంతా. ఏబీసీ ఉంటాయి కదా, A team, B team, C team అంటారు కదా, వీళ్ళు A+ batch. నిజం చెప్తున్నా, ఎందుకంటే చాలా విషయాలలో పైలట్స్ చాలా చాకచక్యంగా వ్యవహరించారని చెప్పి మనం పేపర్లలో చాలాసార్లు చూసాం. వాళ్ళ వల్ల చాలా మంది లైఫ్లు సేవ్ అవ్వడం కూడా చూసాం. వాళ్ళు పోయినా పర్లేదు, ప్యాసింజర్లు బతకాలనే ఒక దృఢ సంకల్పంతో నిజంగా పైలట్ ఉంటారు. లేదంటే ఇప్పుడు జస్ట్ దృఢ సంకల్పం గురించి చెప్తున్నా. ఇప్పుడు ఇవాళ జరిగిన ఇన్సిడెంట్ ఉంది కదా, Bengaluru to Varanasi incident. So ఆ ఇన్సిడెంట్లో 8 మంది లోపలికి వచ్చారంటే ఒక పైలట్కి ఏమనిపిస్తుంది ఆ టైంలో? ఇక ఓకే వీళ్ళు మనల్ని ఏదో ఒకటి చేస్తారు, నాకు అర్థమైపోయింది అనే ఒక ఇదిలో హోప్స్ కోల్పోవాలి ఆ పైలట్. హోప్స్ కోల్పోకుండా ప్యాసింజర్లకి నేనున్నాననే ధైర్యం ఇచ్చాడు. నిజంగా అది చాలా, అంటే ఆ మనోధైర్యం అనేది ఒక మనిషికి, తను భయపడుతున్నా సరే ఎదుటి మనిషికి ఒక ధైర్యాన్ని ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఉండగలిగింది కాబట్టి ఆయన ఇవాళ ఎవరైతే సమ్ పైలట్ నడిపారో బెంగళూరు టు వారణాసి, నిజంగా ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సో ఆ వ్యక్తి ఇప్పుడు వారణాసిలో ఉన్నారు, ఆ సిఐఎఫ్ఎస్ వాళ్ళతో మాట్లాడుతున్నారు. సో ఇన్ని కాన్సిక్వెన్సెస్లో ఏదైనా ఎయిర్ ఇండియానే ఎందుకు టార్గెట్ అవుతుంది, మిగతా ఏదైతే ఎయిర్లైన్స్ ఉన్నాయో అవి టార్గెట్ అవ్వట్లేదు, పర్టికులర్గా ఎయిర్ ఇండియానే టార్గెట్ చేస్తున్నాం ఆయన. సో హైజాక్లు కావచ్చు, టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు. సో రీసెంట్గా కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ అవుతున్నాయి, అవి ఓన్లీ ఎయిర్ ఇండియాలో అవుతున్నాయి. సో వాళ్ళు కొంచెం చూసుకోవాల్సిన బాధ్యత అంతేనా ఉంది. కానీ ఇలాంటి దుండగులు డొమెస్టిక్ ఎయిర్లైన్స్లో ఎక్కువగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం కొంచెం చొరవ తీసుకొని దానికి తగ్గట్టుగా, అంటే లైక్ సెక్యూరిటీ చెక్ కావచ్చు, ఎప్పుడైతే ఆధార్ కార్డ్ ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళ మీద కేసులు కావచ్చు, ఇలాంటివి కొంచెం కొంచెం స్ట్రిక్ట్గా అమలు చేయడం వల్ల వాళ్ళు ఫిల్టర్ అయ్యే ఛాన్స్ ఉంది. సో మరి ఈ హైజాక్ వెనుక కుట్రకోణం ఉందా? Is there any conspiracy or నార్మల్గా జరిగిందా? మీరేమనుకుంటున్నారో? ఎందుకని అడుగుతున్నానంటే వాళ్ళు పాస్కోడ్ ఓపెన్ చేశారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా. మస్ట్గా కామెంట్ చేయండి మీ అభిప్రాయం ఏంటి. చూస్తూనే ఉండండి ManamTv.